రైతు సోదరులకు నమస్కారం ఇప్పుడు ప్రస్తుతం అనంతపురం జిల్లాలోని బుక్కరాయ సముద్ర మండలం రెడ్డిపల్లి గ్రామం చంద్రశేఖర్ గారి అరటిపొలంలో ఉన్నాం ఏ పంటకైనా కూడా మనకు దిగుబడి అనేటువంటిది ఒక ప్రదర్శనాత్మకమైన నిరూపణ వీరి తోటలో పంట హార్వెస్ట్ దశలో అంటే కోత దశలో ఉంది ఇంకొక పది రోజుల్లో పంట కటింగ్ వస్తుంది ప్రస్తుతం మనకు మన ఎదురుగా మనకు కనపడుతోంది మనకి ఏ విధంగా పంట యాజమాన్యం మేలైన మంచి యాజమాన్య పద్ధతులు పాటించినారు వీరు అనడానికి మనకి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క గెలనే నిరూపితము ఇప్పుడు వారి మాటల్లోనే మన యొక్క టెక్నాలజీస్ గురించి తెలుసుకుందాం నమస్తే చంద్రశేఖర్ గారు నమస్తే సార్ సార్ ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తోంది పంట పంట అయితే వచ్చింది సార్ మేము గోమూరి మందులు చెప్పింటే వాడినాం సార్ ఈ బనానా వన్ బనానా టూ వాడినాము ఫస్ట్ మాకు వారం వారం వచ్చి చూసిపోతారు సార్ తోటలోకి వచ్చి మీరు తృప్తిగా ఉన్నారా తృప్తిగా బ్రహ్మాండంగా వచ్చింది సార్ ఇరవై ఐదు కేజీలు వస్తాయి సార్ గొల ఒక్కొక్క గల ఇరవై ఇరవై ఐదు కేజీలు వస్తాయి తోట మీద టోటల్ మీద ఒకటి అయితే ముప్పై వచ్చేటి ఉన్నాయి ఆల్మోస్ట్ తోట మీద ఇరవై ఐదు కేజీలు వచ్చాయి సార్ కాయ క్వాలిటీగా ఉంది కంపెనీ కూడా కానీ తీసుకుంటామన్నారు ఇతర దేశాల పోయికి కాయ బాగా నాణ్యతంగా ఉంది సార్ విల్ మ్యాక్స్ కానీ ఇచ్చినాం సార్ బకెట్ కానీ ఇచ్చినాము పదహైదు రోజులు కొడతా ఉండగా సార్ అదని దాని ఫలితం బాగుంటుంది మీరు ప్రధానంగా అన్ని గోమూర ఉత్పత్తులే వాడేరా ఫస్ట్ ఉంటే గోమూరే సార్ మిల్క బూడిసిన ఉంటే వాడతాను అయితే మీరు చెప్పిన వాటిలో చెప్పిన ఈ బనానా ఒకటి బనానా వన్ సూపర్ ఉంది సార్ కాయ మీద గారా లేదు మచ్చలేదు సార్ బొమ్మన సిగటోక సిగటోక రాలే వీటికి మరి ఎటువంటి మందులు వాడారు ఎవరు చెప్పిన మందులు వాడారు గోమూరలు చెప్పిన మందులే వాడినా సార్ ఇప్పుడు మీరు ప్రధానంగా మూడు నెలలు మళ్ళా బనానా టూ వాడినాం సార్ మళ్ళా లాస్ట్ లో కాయలు కొట్టినప్పుడు బకెట్లు వాడినాం తెగులు రాకోకుండా మందులు ఇచ్చినారు వాళ్ళు అవి మందులుగానే కొట్టినాం బాగా నాణ్యత బాజ్ కాయ జంపందు బాగా వచ్చింది సో మన ఎదురుగా మనం చూస్తున్నాము పదహారు బంచు ఎక్కడ మిగతా చోట ఉండదు మనకు ఉన్నా కూడా మచ్చలు కాయ మచ్చల మీద ఉంటుంది దీనివల్ల వీరు ఏం చెప్తున్నారంటే రైతు ఎక్స్పోర్టర్స్ కూడా వీరిని అప్రోచ్ కావడం జరిగింది నిజమైన అయితే మనకి ఈ ఇక్కడ లోకల్ వెండర్స్ ఎక్స్పోర్టర్స్ అని ఉంటారు మనకి కాయ నాణ్యతగా ఉంటే ఎక్స్పోర్టర్స్ వచ్చి తనేజ్ కి అధిక ధర చెల్లించి వారు తీసుకోవడం జరుగుతుంది జరుగుతుంది అన్ని రైతుల దగ్గర తీసుకోరు మన గ్రోమోర్ రైతు దగ్గర ఎక్స్పోర్టర్ వాల్యూ ఉన్నారంటే వీటి యొక్క నాణ్యతను మనం అర్థం చేసుకోవచ్చు సో ప్రధానంగా మీరు ఈ డ్రిప్ ఎరువులు దీనికి ప్రధాన కారణం గోరం మందు వాడడం వల్లే మనకి ఇట్లా నాణ్యత ఇది వచ్చింది సార్ ధన్యవాదాలు సార్